అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కాపు నేస్తం అనే ఒక పథకాన్ని బటన్ నొక్కి మూడు లక్షల ఇరవై మూడు ఇరవై ముప్పై ఎనిమిది వేల మందికి పైగా కాపు మహిళలకి, అంటే కాపు, బలిజ, వెలగ, తుంటరి వీళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాకి జమ అయ్యేటట్టుగా మొత్తం కలిపి ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ నేను వీళ్ళకి ఇస్తున్నా అని చెప్పి తూర్పుగోదావరి జిల్లాలో చేయడం జరిగింది. అంటే ఈయన బటన్ నొక్కిన ప్రతిసారి పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుని కాపులకు ఒకసారి, మైనార్టీకి ఒకసారి, లేదా ఎస్సీ మహిళకు ఒకసారి, అంటే చేయూత పథకాన్ని నాలుగైదు విభాగాలుగా చేసి దానికి ప్రతిసారి ఒకసారి బటన్ నొక్కడం, దానికి ఒక పెద్ద పండగ, దానికి ఒక అడ్వర్టైజ్మెంటు, అంటే ఏం చేయాల్సి వచ్చిన దానికి ఏం చేశాడు ఈయన అనేది ప్రజలు అర్థం చేసుకోకుండా ఆయన ఏదో చేశాడులే, ఊరినే వస్తుందిలే, తీసుకుందాంలే అనే భ్రమలో ప్రజలు పెట్టే పరిస్థితి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు. ఏమిస్తాన్నాడు ఈయన ఎన్నికల్లో? నలభై ఐదు దాటిన మహిళలకి పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు ఎలక్షన్ మేనిఫె ఎలక్షన్ క్యాంపెయిన్లో. కృష్ణా గుంటూరు జిల్లా వచ్చేటప్పటికి అది మార్చి లేదు సంవత్సరానికి డెబ్బై ఐదు వేలు ఇస్తా అన్నాడు ఆయన. అంటే సంవత్సరానికి డెబ్బై ఐదు వేలు అంటే మొత్తం ఆయన టర్మ్లో డెబ్బై ఐదు వేలు ఇస్తా అన్నది ఇవాళ సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు ఇస్తాను. అది కూడా నలభై ఐదు సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకి, మైనారిటీలకి, ఎస్సీలకి, బీసీలకి, కాపు కమ్యూనిటీ వీళ్ళకి విడివిడిగా ఇస్తున్నాడు ఈయన. అంటే పథకం చేయూత పథకం డబ్బులు ఇచ్చేది నాలుగైదు కమ్యూనిటీలకి నలభై సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపు వాళ్ళకి ఇస్తున్నాడు. అంటే ఏ పథకం కింద ఆయన డబ్బులు ఇస్తున్నాడు, ఎంతమందికి ఇస్తున్నాడు? చేయూత పథకం అనేది ఆయన నవరత్నాల్లో ఒక భాగం. అందుట్లో కాపులు ఉన్నారు, మైనారిటీస్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. వీళ్ళందరికీ ఆయన ఎన్నికల వాగ్దానం ఏంటి? నెలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని. కానీ ఇప్పుడు చేస్తుంది ఏంటి? సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు ఆయన. ఇది ఒక మోసం. ఇంతేకాకుండా కాపు కమ్యూనిటీకి నేను చాలా చేశాను. ఏం చేశాడు ఈయన కాపు కమ్యూనిటీకి? ఆయన బడ్జెట్ కనుక మనం తీసుకుంటే గత ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో కాపు కార్పొరేషన్ ద్వారానే ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఒక వంద కోట్లు రుణాలు కానీ, లేదంటే కాపు కమ్యూనిటీ డెవలప్మెంట్కి కానీ, కాపు భవనాలు నిర్మించడానికి కానీ, విదేశీ విద్యకు కానీ, రకరకాలుగా ఏదైనా కానీ ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఒక వంద కోట్లు కాపు కార్పొరేషన్ ద్వారా కేవలం కాపులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. మిగతా స్కీములు దీన్ని కలపలేదు. కానీ ఇక్కడ దారుణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనున్న నవరత్నాలన్నీ కలిపి కాపులకు ఎంత వచ్చింది, ఇది నేను చెప్తాను లెక్క కాదు, బడ్జెట్ ఎస్టిమేట్స్లో చాలా స్పష్టంగా ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో ఏపీ కాపు వెల్ఫేర్ దానికి మూడు వేల నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల ఐదు వందల అరవై ఒకటి ఖర్చు పెట్టారు కోట్లు. ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్ ఎస్టిమేట్ ఎంతంటే మూడు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు కాపు వెల్ఫేర్ ఖర్చు పెడుతున్నారు. అంటే వెల్ఫేర్ అంటే ఏంటి? దాంట్లో ఈయన వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ నేస్తం, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ జగనన్న చేదోడు, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, వైఎస్ఆర్ ఆసరా, అమ్మఒడి, ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ ఆర్థిక సంవత్సరానికి గాను కాపు వెల్ఫేర్ దానికి మూడు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు మేము ఖర్చు పెడతామని చెప్పి బడ్జెట్ ఎస్టిమేషన్లో ఇచ్చారు. అంటే నవరత్నాలు కాపులకి ఎంత వచ్చినాయి, నవరత్నాలు బీసీలకి ఎంత వచ్చినాయి, నవరత్నాలు మైనారిటీస్కి ఎంత వచ్చినాయి, నవరత్నాలు ఎస్సీస్కి ఎంత వచ్చినాయి, ఇవన్నీ కలిపితే ఆ కులానికి బడ్జెట్ ఎస్టిమేట్స్ తయారవుతున్నాయి. ఇంతకంటే మోసం ఏమైనా ఉందండి? అంటే నవరత్నాలు కులాల వారిగా విడదీసి ఈ కులానికి ఇంత ఖర్చు పెట్టాను, ఈ కులానికి ఇంత ఖర్చు పెట్టానని చెబితే కులంలో ఉన్న ప్రజలు మా కులానికి ఏం వచ్చింది కొత్తగా అని ఇవాళ నిలదీసి అడుగుతున్నారు ప్రతి చోట. కాపు కులానికి నువ్వేమి ఇచ్చావు అంటే నవరత్నాలు రాష్ట్రం అందరికి ఇస్తున్నావు, చేయూత అందరికి ఇస్తున్నాడు, కాపు కులానికి ప్రత్యేకించి చేయూత ఇవ్వట్లా. కానీ ఇవాళ నువ్వు తీసేసిన స్కీములు ఎన్ని? గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో కాపు కార్పొరేషన్కి మూడు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు పెడితే ఇప్పటికి నువ్వు కాపు చేయూత కింద పద్నాలుగు వందల తొంభై కోట్లు ఖర్చు పెట్టావు. లేదు నవరత్నాల కింద కాపు కమ్యూనిటీకి మొత్తం నువ్వు బడ్జెట్ ఎస్టిమేట్ ప్రకారం మూడు వేల ఐదు వందల ముప్పై కోట్లు నువ్వు బడ్జెట్ ఎస్టిమేట్లు చూపించావు. ఎంత ఖర్చు పెడతారని తర్వాత సంగతి. కానీ కేవలం ప్రభుత్వం ఇచ్చే స్కీములు కాకుండా కాపు కార్పొరేషన్ ద్వారా కాపులు ఖర్చు పెట్టింది గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలకు గాను మూడు వేల ఒక వంద కోట్లు ఖర్చు పెట్టాం. అంటే ఏ ప్రభుత్వం కా కాపుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టిందనేది లెక్కలు అర్థమైన సామాన్య మానవుడు కూడా ఇవాళ క్వశ్చన్ చేసే స్థాయికి రావడం జరిగింది. ఎందుకని ఇంతకుముందు కాపు కార్పొరేషన్లో విదేశీ విద్యకు కానీ, స్కాలర్షిప్లు కానీ, లేదంటే ఏదన్నా వాళ్ళ ఉపాధికి కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ అందరికీ అందుట్లో ఒక ఆధారం దొరికేది. ఇవాళ నువ్వు అవన్నీ తీసేసావు, తీసేసి పంచుతున్నావు. ఎవరికి పంచుతున్నావు? కాపులది కాపులకు పంచలా నువ్వు. కాపులది ఎస్టీలో ఉన్న ఫండ్స్ కానీ, చివరికి ఇవాళ ఎండోమెంట్స్లో ఉన్న ఫండ్స్ కూడా తీసి పారేసి నువ్వు నీ పథకాలు ఖర్చు పెట్టే స్టేజ్కి వచ్చింది ప్రభుత్వం. అంటే నీ పథకాల్ని కేవలం కులాల వారీగా విభజించి ఈ కులానికి ఇంత చేశానని చెప్పుకునే స్థాయికి ప్రభుత్వం దిగజారిపోయింది. కొత్తగా నువ్వు కాపులకు చేసింది ఏం లేదు. ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్, ఈబీసీ రిజర్వేషన్లో కేంద్ర ప్రభుత్వం పది పర్సెంట్ ఇచ్చి మీరు రాష్ట్రాలు మీకు అనుకూలంగా మీరు ఎంత పర్సెంటేజ్ కావాలంత పర్సెంటేజ్ ఇచ్చుకోండి అంటే చంద్రబాబు నాయుడు గారు ఫైవ్ పర్సెంట్ కాపులకు ఇచ్చారు. దాన్ని నువ్వేం చేసావు? తీసేసావు. కేంద్రంతో నువ్వు దాన్ని సాధ్యమైన చేసుకునే విధంగా నువ్వు చేసుకోవాలా. జీవో రద్దు చేశారు. ఇవాళ కాపులకి ఈబీసీ కోటాలో ఏదైతే ఫైవ్ పర్సెంట్ కేంద్రం టెన్ పర్సెంట్ ఇచ్చిందో ఆ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కాపులకి ఇస్తున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పి జీవో ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని నువ్వు రద్దు చేసావు. ఇవాళ నువ్వు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టావు, ఒక్క కార్పొరేషన్ ఒక్క రూపాయి ఖర్చు పెడుతుంది లేదు. కాపు కార్పొరేషన్స్కి మేము రెండు వేల కోట్లు ఖర్చు పెడతాం, పదిహేను వందల కోట్లు ఖర్చు పెడతామని చెప్పి బడ్జెట్ ఎస్టిమేట్లు చూపించాం. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు budget. Andhra Pradesh Kapu welfare corporation నువ్వెంత చూపించావు? తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు నువ్వు చూపించావు నేను కార్పొరేషన్కి ఇస్తానని చెప్పి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నువ్వెంత చూపించావు ఇక్కడ కార్పొరేషన్స్కి? ఆంధ్రప్రదేశ్ కాపు కార్పొరేషన్ మూడు వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు చూపించావు. అంటే ఈ మూడు వేల ఐదు వందల ముప్పై కోట్లు బడ్జెట్ ఎస్టిమేషను దేనికి చూపించావంటే నువ్వు నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ తొమ్మిది రత్నాలు కలిపితే మూడు వేల ఐదు వందల ముప్పై కోట్లు. అంటే నవరత్నాలు కులాల వారికి విడదీసి దాని బడ్జెట్లో చూపించి ఇదే క్యాస్ట్ డెవలప్మెంట్ అని చెప్పిన పరిస్థితి ఇవాళ ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు బటన్ నొక్కి సభలు పెట్టి పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే కులాలు మీతో రావు. కులాలకి స్వావలంబన కావాలి, రాజ్యాధికారం కావాలి, ఆర్థిక అభివృద్ధి ఉండాలి, వాళ్ళ సామాజిక స్థితిగతులు పెరగాలి, అప్పుడు కులాలు మీతో ఉంటాయి. ఐదు పర్సెంట్ రిజర్వేషన్ నువ్వు తీసేసావు. ఆర్థిక ఆలంబన ఇవ్వాల్సిన కార్పొరేషన్ని నువ్వు జీరో చేసావు. ఇవాళ కార్పొరేషన్ రూపాయి బడ్జెట్ లేదు. మేమిచ్చిన లోన్స్తో విదేశీయ చదువుల కోసం వెళ్ళిన పిల్లలకి రెండో ఇన్స్టాల్మెంట్లు మీరు శాంక్షన్ చేయలేదు. వాళ్ళంతా ఎంతో ఇబ్బంది పడ్డారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పంతొమ్మిది ఇరవై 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 ఒకటి రెండు సంవత్సరాల్లో. కాబట్టి అన్ని రకాలుగా కులాలన్నింటినీ కూడా నువ్వు మోసం చేసి నవరత్నాల్ని కులాల వారీగా విడదీసి నేను కులాలకు చేస్తున్నానంటే నమ్మేంత అమాయకులు వాళ్ళ ప్రజలు లేరు. గోదావరి జిల్లాలో కాపులు ఎక్కువ కాబట్టి గోదావరి జిల్లాలో ఈ నాటకాలు ఆడితే నమ్మే పరిస్థితి కూడా లేదు. అక్కడ ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు, మాకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇవాళ సంవత్సరానికి పదిహేను వేలు కూడా, అది కూడా నలభై ఐదు సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపు వాళ్ళకి నేను ఇస్తున్నాను అంటే ఎంతమందికి ఏం బెనిఫిట్ జరిగింది? ఏదో ఊళ్ళో ఒక రెండు కుటుంబాలు మూడు కుటుంబాలకు ఈ బెనిఫిట్ వస్తుంది. మూడు లక్షల మంది మహిళలంటే నువ్వు చెప్పిన నాలుగు కమ్యూనిటీల్లో కాపు, బలిజ, తుంటరి, తర్వాత ఒంటరి కులాలకు చెందిన మహిళలు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది దారిద్ర్య దిగువన ఉన్నారు? ఈ లెక్కలే నువ్వు సమాజానికి చెప్పట్లా. కేవలం మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి ఐదు వందల ఎనిమిది కోట్లు నేను ఇవాళ బటన్ నొక్కుతున్నాను అన్నాను. ఈ బటన్ నొక్కే కల్చర్ ఏంటో చాలా విచిత్రంగా ఉంది. బటన్ నొక్కుతారు, అక్కడ నెంబర్ కనపడుద్ది, కానీ మూడో రోజు నాలుగో రోజు ప్రజలను అడిగితే వీళ్ళందరూ బ్యాంకులకి వెళ్తే మాకు అమౌంట్ రాదని చెప్తున్నారు బ్యాంకుల్లో. చాలామంది పల్లెటూళ్ళలో ఇవాళ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వస్తే సాక్షి కానీ లేదంటే ఈనాడు కానీ ఆయన సెలెక్ట్ చేసుకున్న ఒకటి రెండు పేపర్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మతో కనుక అడ్వర్టైజ్మెంట్ వస్తే పాపం ముసలాళ్ళు కొంతమంది ఇందరు బ్యాంకులకి వెళ్తున్నారు, అయ్యా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది మాకేం డబ్బులు వచ్చినాయని. వాళ్ళకని తెలుసు, బటన్ నొక్కుతారే తప్ప డబ్బులు రావని సంగతి తెలియదు కదా. ఉద్యోగస్తులకే దిక్కులేదు. జీపీఎఫ్లో అమౌంట్ వేసే ఉంటారు, తీసేసే ఉంటారు, అడిగితే వేస్తాంలే అంటారు. ఇది కూడా అలా తయారైంది. మొన్న ఏదో నొక్కారు ఒక స్కీమ్, ఆ స్కీమ్లో ఇంతవరకు ఇంకా డబ్బులు పడలేదని ప్రజలు గొడవ పెడుతున్నారు. కానీ ప్రజల్ని మోసం చేయటంలో మీరు మరి ఏ యూనివర్సిటీలో చదువుకున్నారు మాకో తెలీదు. ఇంత తెలివితేటలు ప్రదర్శ ప్రదర్శించడం రాజకీయంగా ఇంతవరకు ఎవరు చేయలేదు భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత. అంటే ప్రజలను ఈ రకంగా మోసం చేయొచ్చు అనేది, ఎందుకంటే ఐదు వందల ఎనిమిది కోట్లు మేము ఇచ్చామని చెప్పి మేము అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. కానీ ఐదు వందల కోట్లు ఎన్ని ఖాతాల్లో పడ్డాయి, ఎంతమందికి బెనిఫిట్ పొందించిన లెక్క మీకు తప్ప ప్రజలకు తెలియదు. ఎందుకంటే ఏది మీరు ఇవాళ బహిర్గతం చేయట్లా, జీవోలు దాచేస్తున్నారు. ప్రభుత్వం సంబంధించిన ఏ సమాచారం కూడా ఆర్టీఐ కింద అడిగినా అది కాన్ఫిడెన్షియల్ మ్యాటర్, మేము ఇవ్వటానికి లేదని చెప్పి ఎండార్స్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి మీరు ఇచ్చిన ఐదు వందల ఎనిమిది కోట్లు ఎంతమందికి చేరిని, నిజంగా లబ్ధిదారులు ఎవరన్న లెక్క మీ ప్రభుత్వాన్ని తప్ప బయట తెలుసుకునే అవకాశం ఎవరికీ లేదు ఇవాళ. ఎందుకంటే ఊరికి ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఈ రాష్ట్రంలో మూడు లక్షల అరవై ఎనిమిది వేల మందిని వెరిఫై చేయడం అనేది అడవాళ్ళ కాదు. కాబట్టి మీరు ఇచ్చిన ఈ అడ్వర్టైజ్మెంట్ని క్రాస్ వెరిఫికేషన్ చేసే మెకానిజం కానీ, ఒకవేళ దీని మీద జిల్లా వైజ్ సమాచారం ఇవ్వండి అని అంటే ఆ సమాచారం కూడా ఆర్టీఐ యాక్ట్ కింద అడిగితే అది అక్కడి నుంచి రావాలి ఇక్కడి నుంచి రావాలని చెప్పి ఇవ్వని పరిస్థితి. మేము గతంలో ఎన్నో సమాచారాలు అడిగాం, ఇదంతా కూడా డిస్ట్రిక్ట్ వైజ్ మాకు సాఫ్ట్ కాపీ ఇవ్వండి అని చెప్పి మీరు ఇవ్వలేదు మాకు. అది కాన్ఫిడెన్షియల్ అంటారు. కాన్ఫిడెన్షియల్ ఏంటంటే ప్రభుత్వం సొమ్ము ప్రజలకు ఇచ్చిన తర్వాత అది ఎలా కాన్ఫిడెన్షియల్ అవుతుంది? మేమేం బ్యాంక్ అకౌంట్ నెంబర్, ఆధార్ కార్డులు ఇవ్వలా. ఏ ఊళ్ళో ఎవరికి ఎవరికి ఇచ్చావు, ఇది వెంకటరామయ్యకి ఇచ్చాను, ఏదో ఫలానా పుల్లమ్మకి ఇచ్చాను, ఫలానా రాధాబాయికి ఇచ్చాను అని ఆ ఊరి పేరు, ఆవిడకి ఇచ్చిన అమౌంట్, ఆ సమాచారం ఏమన్నా మీరు ఇవ్వట్లేదు. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఒక బూటకపు ప్రచారం. రేపు మళ్ళీ మైనారిటీస్కి ఇచ్చాం, తర్వాత ఎస్సీ ఎస్టీ మహిళలకు ఇచ్చాం, తర్వాత ఇంకా వాళ్ళకి ఇచ్చాం. అంటే ఈ ఈ పబ్లిసిటీ, ఈ రకమైన మోసం అనేది మీకు అలవాటైపోయింది. ఎందుకంటే దీన్ని చెక్ చేసి మీరు మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు మంది లిస్ట్ ఇవ్వండి అంటే మీ లిస్ట్ ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి ఈ రకమైన మోసాలు మీరు చేసుకుంటే మీరు చేసుకోండి, కానీ ప్రజలతో నమ్మే పరిస్థితి లేరు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే మేము గతంలో కూడా ఇలాగ మీరు బటన్ నొక్కుతుంటే నిజంగా డబ్బులు వెళ్తున్నాయో అనుకున్నాం. కానీ చాలామందికి వాళ్ళు తిరగ్గా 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 ఏదో మీరు బటన్ నొక్కిన రోజున ఆ జిల్లాల వాళ్ళకో ఆ ఊళ్ళో వాళ్ళకో డబ్బులు వెళ్తున్నాయి, మిగతా వాళ్ళకి మీ కంప్యూటర్లో రీడింగ్ చూపి చూపిస్తారు, ఇదిగో మూడు లక్షల మందికి అయిపోయింది చూడండి డబ్బులు పడ్డాయని. అక్కడ డబ్బులు ఉండలేదు. బ్యాంకులకి వెళ్తే పాపం అమాయకులు డ్రా చేసుకుందాం బ్యాంకులకి వెళ్తే రాలేదు అని కొంతమంది, కొంతమంది ఏమో పడ్డాయి కానీ మీరు డ్రా చేయటం లేదని కొంతమంది, ఇలా రకరకాలుగా నడుస్తుంది. కాబట్టి ఈ రకమైన మోసాలు లేదా ఈ రకమైన అంటే ప్రజలకి అర్థం కాని స్కీములు, అంటే ఆసరా కింద నాలుగైదు కమ్యూనిటీస్కి మీరు డబ్బులు ఇస్తున్నారు, ఒకేసారి ఇవ్వచ్చు కదా. అలా లేదు, ఒక కమ్యూనిటీకి ఒక మీటింగు, ఒక అడ్వర్టైజ్మెంట్. అంటే అడ్వర్టైజ్మెంట్ ద్వారా మీ పత్రికకి, సాక్షి పత్రికకి కోట్ల రూపాయలు దోచిపెడతాం. నిన్న కాక మొన్నే వాలంటీర్స్ అందరూ సాక్షి పత్రిక మాత్రమే కొనే విధంగా ఒక జీవో ఇచ్చారు. దానివల్ల సంవత్సరం వంద కోట్లు సాక్షికి వెళ్తాయి. అంటే ఈ రకమైన ప్రభుత్వ సొమ్ముని దోపిడీ చేసే విధానం, ప్రజలు చేసే విధానం నాకు తెలిసి బహుశా చరిత్రలో వైసీపీ ప్రభుత్వం చేసిన విధానాలని ఒక అకాడమిక్ రికార్డుగా పెట్టే పరిస్థితి కూడా వస్తుందేమని చెప్పి మేము అనుకుంటున్నాం. మీరు ఎన్ని చేసినా కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వరద ప్రాంతాలకు వెళ్తే ప్రజల స్పందన తెల్లవారుజామున మూడు గంటలకి అపోజిషన్ లీడర్ వెళ్తే ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారు. ముఖ్యమంత్రి గారు మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుని తెచ్చుకుంటున్నారు జనాన్ని, కానీ తెల్లవారుజామున మూడు గంటలకు కూడా ఆ వరద ప్రాంతాలకు వెళ్తే అర్ధరాత్రులు ఆ నాయకుడి కోసం వేలల్లో ఏజెన్సీ ఏరియాలో ప్రజలు ఎదురు చూస్తున్నారంటే మీరు పంచింది డబ్బులు కాదు వంచన అనే విషయం ఇప్పటికైనా మీకు అర్థమవుతుందని మేము అనుకుంటున్నాం. ఈ మోసం ఎంతకాలం జరగదు. ఈ బటన్లు మీరు ఇంకా కొద్ది రోజులు మాత్రమే నొక్కగలిగే అవకాశం ఉంది. ఎక్కడో రోజున ఈ బటన్ ఫెయిల్ అవుతుంది. ఈ రకంగా మోసం చేసిన రాజకీయ నాయకుడు బహుశా భారతదేశ చరిత్రలో లేడు. మీరు చేసిన విధానాల్లో ఇంత మోసం ఉన్న ప్రజలకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. తిరుగుబాటు కూడా ప్రారంభమైంది. ఖచ్చితంగా ఈ ప్రజల్లో తిరుగుబాటులో మీకు తగిన శాస్తి చెప్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఏదైనప్పుడు కూడా మీరు నిజాయితీ ఉంటే ఎన్ని స్కీములకి మీరు బటన్ నొక్కారో అన్ని స్కీముల యొక్క బెనిఫిషరీస్ లిస్టుని పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది పెట్టనప్పుడు మీరు చేసింది మోసం అని చెప్పి ఏదైతే ప్రజలు భావిస్తున్నారో, ఏదైతే ఈ పథకాలన్నీ కూడా కులాల వారీగా మీరు విభజించారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారో ఆ ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటుకి మీరు సమాధానం చెప్పాల్సిన రోజు కూడా దగ్గరలో ఉందని చెప్పి మేము హెచ్చరిస్తూ, ఇప్పటికైనా సరే ఈ స్కీముల మీద ఎంతమంది బెనిఫిషరీస్ ఇచ్చారు ఏంటనేది మీ పేపర్లో తీస్తున్నారు. ఇప్పుడు దాకా మేము ముప్పై రెండు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల తొంభై ఆరు కోట్లు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ చేశామని చెప్పి, అంటే పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఇది రికార్డు కాదు, ఇది మీ పేపర్, మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోవచ్చు. కానీ గవర్నమెంట్ పబ్లిక్ డొమైన్లో మీరు సమాచారం పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా సరే ఈ కులాల వారి విభజన, ఈ కులాల వారి బట్టనొక్కుడు విధానాలని మీరు స్వస్థ పలికి నిజంగా కమ్యూనిటీలకి ఏదైనా లాభం చేస్తే అది తెలుగుదేశం హయాంలో ఏం చేసామో అటువంటి బెనిఫిట్స్ మీరు చేయాలని చెప్పి Telugu Desam Party తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.